తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
అందరికీ నమస్కారం. నేను గీతాంజలి. తిరుపతి టూర్కి వచ్చానండి. తిరుమల పైకి రాగానే మనకి ఒక సుగంధ పరిమళం వెదజల్లుతూ ఉంటుంది. స్వామివారికి పునుగు పిల్లి తైలం రాస్తారు. ఆ తైలం వాసనతో సుగంధ ద్రవ్యాల వాసన కలగలిపి కొండ మొత్తం పరిమళిస్తుంది. అనేక రకాల కాటేజెస్ ఉంటాయి ఇక్కడ. ఏటీసీ, జిఎన్సి ఇలా. జిఎన్సి అంటే ఉదాహరణకి గరుడాద్రి నగర్ కాటేజెస్ ఇలా ఉంటాయన్నమాట. రూమ్ కావాలంటే మనం సిఆర్ఓ దగ్గరికి వెళ్ళి క్యూలో నుంచుని ఆధార్ కార్డు ఇస్తే మనకి ఇరవై నిమిషాల్లో మెసేజ్ వస్తుంది. మనం ఆన్లైన్లో కూడా రూమ్ బుక్ చేసుకోవచ్చు. కాకపోతే ఆన్లైన్ దర్శనం బుక్ చేసుకున్న వారికి ఆ ఫెసిలిటీ. కొండ మీద భక్తులకు ఉచిత వసతి, ఉచిత భోజనం, ఉచిత బస్సు ఇలా అన్ని రకాల సదుపాయాలు కల్పిస్తున్నారు దేవస్థానం వారు. అలాగే రూమ్ దొరకని వారికి లాకర్ల సదుపాయం కూడా ఉంటుంది. కొండ మీద ఆధ్యాత్మికత ఉట్టిపడేలా ఆ శ్రీ మహావిష్ణువు దశావతారాలు ఇక్కడ ఏర్పాటు చేశారు. మత్స్య, కూర్మ, వరాహ, నారసింహ, వామన, రామ, పరశురామ, కృష్ణ, బలరామ, కల్కి అవతారాలు ఇక్కడ ఏర్పాటు చేశారు.
నందవందిత మధ్వ విభీషణ సాంద్ర సరోజ
ఇక్కడి నుంచి మన కాటేజ్కి బయలుదేరదాం. సన్నిధానం ఏరియాలోనే మనకు ఒక కాటేజ్ ఇచ్చారు.
దేవకి నందన గో.
ఫ్రెష్ అయిపోయి తిన్నగా దర్శనానికి వచ్చేసాం. ముందుగా వరాహస్వామిని దర్శించుకోవడానికి వచ్చామండి. తిరుమల వచ్చిన వారు, ఆ స్వామివారిని దర్శనం చేసుకోవడానికి వచ్చిన వాళ్ళు ఎవరైనా సరే వారికంటే ముందుగా వరాహస్వామిని దర్శించుకుంటారని సాక్షాత్తు ఆ స్వామివారే వరాహస్వామి వారిని అనుగ్రహించారట. ఇదిగో ఈ ప్రదేశంలోనే స్వామివారు ఎంతో మంది భక్తులకు తమ నిదర్శనాలు చూపించారు. అనంతాళ్వారు, వెంగమాంబ, అన్నమయ్య, రామానుజాచార్యులు, తొండమాన్ చక్రవర్తి, ఆకాశరాజు ఇలా ఎంతో మంది ఉత్తమ భక్తులతో ఆయన నేరుగా మాట్లాడేవారట. ఈ పుష్కరిణి దగ్గరే అనంతాళ్వారు గుణపం విసిరితే స్వామివారి గడ్డం మీద గాయమైంది. అప్పటి నుండే స్వామివారి గడ్డంకు పచ్చకర్పూరం పెట్టడం మొదలు పెట్టారు. ఆ గుణపం కూడా గాలిగోపురం వద్ద ఇప్పటికీ వేలాడదీసి ఉంటుంది. మీరు దర్శనానికి వెళ్ళేటప్పుడు, అంటే ఆలయం లోపలికి వెళ్ళేటప్పుడు కుడివైపుగా గమనించండి. ఈ నాలుగు మాడవీధుల్లో చెప్పులు వేసుకుని నడవకూడదండి. స్వామివారు తిరిగే ప్రదేశం కదా, అందుకే ఆ నిర్ణయం తీసుకున్నారనుకుంటా. సాక్షాత్తు వైకుంఠం ఇలానే ఉంటుందేమో అనిపిస్తూ ఉంటుంది ఈ మాడవీధుల్లో నడుస్తూ ఉంటే. ఆహా, ఇక్కడి నుంచి ఎంత సుందరంగా ఉందో తిరుమలంతా. ప్రతి ఒక్కరి మొహంలోనూ ప్రశాంతత, ఆనందం తాండవం చేస్తూ ఉంటుంది. ఎవరిని చూసినా అలాగే కనిపిస్తారేంటో ఇక్కడ.
ఐదు సెకండ్లండి. ఆ ఐదు సెకండ్ల దర్శనం కోసం ఎక్కడెక్కడి నుంచో లక్షలాది మంది భక్తులు తరలివచ్చి గంటలు గంటలు వేచి చూస్తూ ఉంటారు. ఏడుకొండలవాడ గోవిందా, ఆపద మొక్కులవాడ గోవిందా అంటూ తిరుమల గిరులు మారుమోగుతూ ఉంటాయి ప్రతి నిత్యం. మా అదృష్టం ఏంటంటే మేం వెళ్లే సమయానికి స్వామివారు సంధ్యాకాల విహారానికి బయలుదేరారు. రెండు పెద్ద పెద్ద ఏనుగులు స్వామివారు వస్తున్నారహో అంటూ ముందుకు వెళ్తున్నాయి చూడండి.
కలియుగంలో వకుళమాత గర్భమందున జననము జయకరం హరిద.
మనం వరాహస్వామిని దర్శించుకున్న తర్వాత అక్కడే ఉండే రాధాకృష్ణ దేవాలయం, నరసింహస్వామి ఆలయాన్ని దర్శించుకోవడం మర్చిపోద్దే.
శ్రీనివాసుని నామస్మరణమే శ్రీకరం బహుశుభకరం వెంకటేశుని పాద సేవతో పావనం.
స్వామివారు వస్తున్న సూచిక త్రిదండ ధ్వజం, అది పట్టుకుని పెద్ద జీయర్ స్వామివారు శిష్య బృందంతో వస్తున్నారు. భక్తులందరూ ఎదురు చూస్తూ ఉండగా ముందు రామానుజాచార్యుల వారు, ఆ వెనుకనే కోటి కోర్కెలు తీర్చే కోనేటి రాయుడు వచ్చేశారు. ఆహా, ఎంత శోభాయమానంగా ఉన్నారో! చూడ్డానికి రెండు కళ్ళు సరిపోవడం లేదు. నేనైతే వేరే లోకంలోకే వెళ్ళిపోయాను స్వామివారిని అలా చూస్తూ. ఈ ఉత్సవ విగ్రహానికే ప్రతినిత్యం కళ్యాణం జరిగేది. ఈ ఉత్సవ బేరానికే స్నపన తిరుమంజనం జరిగేది. స్వామివారి సేవలన్నీ ఈ స్వామివారికే చేస్తారు.
క్షణం వెంకటాచల శిఖరమందున వెలుగుతున్న వైభవం జయకరం హరిదర్శనం శ్రీలోకనాయక పూజనం.
హా, జీవితాంతం ఇలా ఆ స్వామివారిని సేవిస్తూ ఇలాగే ఈ ప్రాంతంలోనే ఉండిపోతే బావుండు కదా, నన్ను అలా ఉంచేసుకో స్వామి ఇక్కడ తిరుమలలో అని ఆయన్ని అడగాలనిపించింది. వాస్తవానికి మనసులో అదే అనుకున్నాను.
శ్రీలోకనాయక పూజనం.
అలా స్వామివారిని సాగనంపి మాతృశ్రీ తరిగొండ వెంగమాంబ అన్నప్రసాద కేంద్రానికి వెళ్ళి తినేసి కొద్దిగా షాపింగ్ చేసుకుని రూమ్కి వెళ్ళిపోయామండి. మా దర్శనం ఎర్లీ మార్నింగ్ ఉందండి. స్వామిని ఎప్పుడెప్పుడు చూద్దామా అని చాలా కుతూహలంగా ఉంది నాకు. ఓం నమో వెంకటేశాయ. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.